పల్నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోమవారం జరిగిన స్పందన కార్యక్రమంలో నరసరాపేట నియోజకవర్గంలో స్థానిక వైసీపీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి చేసిన అవినీతి అక్రమాలపై నరసరాపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు కలెక్టర్ కు ఫిర్యాదు చేశారు అనంతరం చదలవాడ విలేకరులతో మాట్లాడుతూ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అవినీతి అక్రమ సంపాదనకు అడ్డు అదుపు లేకుండా పోయిందని మీడియా ముఖంగా ప్రతిరోజు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని హెచ్చరించిన పద్దతి మార్చుకోవడం లేదని చదలవాడ అరవింద్ బాబు మండిపడ్డారు అక్రమాలకు భరించలేక గోపిరెడ్డి దాహానికి వ్యక్తిగత ఆస్తులు అప్పగించలేక వైసీపీ నేతలే గోపిరెడ్డిని చూస్తే భయపడుతూ దూరంగా పారిపోతున్నారన్నారు ఈ కార్యక్రమం టీడీపీ నాయకులు పులిమి రామిరెడ్డి కడియం కోటి సుబ్బారావు కడియాల తాండవ కృష్ణ కొవ్వూరు బాబు షేక్ బాబు చుక్కపల్లి చంద్రమౌళి రమేష్ తదితరులు పాల్గొన్నారు మరి ఎక్కడైతే ప్రజలకు ఇబ్బందులు ఉన్నాయో వాటిని కలెక్టర్ దృష్టి తీసుకురావడం జరుగుతుంది మరి పోయిన వారం రెండు రోజుల క్రితం మేము ఎమ్మెల్యే గారు చేసే అవినీతి కానీ దుర్మార్గాలు వీటి మీద మీడియాలో చెప్పడం జరిగింది దాని మీద ఛాలెంజ్ చేసి మేము ఏదైతే ఆధారాలు ఉన్నాయో అన్నీ కూడా చూపిస్తామని చెప్పడం జరిగింది మరి ఎమ్మెల్యే గోపురెడ్డి కానీ మరి షే కార్పొరేషన్ చైర్మన్ కాజావల్లి గారు వాళ్ళ కాజావాల్లి గారి పేరు మీద మరి ఉప్పలపాటు దగ్గర సాయి బాలేజీ సిటీ రెండు వందల ఎకరాల వెంచర్లో మరి గవర్నమెంట్ భూమి నలభై ఎకరాలు ఉంది దీని మీద మేము ఛాలెంజ్ చేసాం ఎమ్మెల్యే గారిని అదేవిధంగా కలెక్టర్ గారి దృష్టి కూడా దాన్ని సంవత్సరం నుంచి కూడా మేము దాని మీద పోరాటం చేస్తున్నాము కోర్టులో కూడా వేయటం జరిగింది మేము ఎమ్మెల్యే గారిని కానీ కలెక్టర్ని ఓటే అడగటం జరిగింది దీని మీద ఎందుకు భూ సర్వే చేయించరు మరి గవర్నమెంట్ ల్యాండ్ నలభై ఎకరాలు ఉంటే దాన్ని ఎందుకు వెలిగి తీరని చెప్పి మేము కలెక్టర్ అని అడుగుతున్నాము మరి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని కూడా అడిగాము ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని అది ప్రైవేట్ వెంచర్గా ప్రతి ఎకరం ఐదు కోట్లకు అమ్ముకోవడం జరిగింది దాదాపు నలభై ఆరు ఎకరాలు మరి గవర్నమెంట్ ల్యాండ్ ఉంది ఎస్ఐన్ ల్యాండ్ ఉంది దాంట్లో మరి ఎస్సీ ల్యాండ్ ఉంది దీని అంతా కూడా వ్యాపారపరంగా నలభై ఆరు ఎకరాలను కూడా ఎకరం ఐదు కోట్లకు అమ్ముకోవడం జరిగింది మేము ఛాలెంజ్ చేస్తున్నాం మీడియా ముఖంగా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి కావాలంటే మా దగ్గర ల్యాండ్ లేఅవుట్స్ ఉన్నాయి ప్లాన్ ఉంది ఇవన్నీ కూడా మా దగ్గర ఎక్కడైతే ఎన్నెన్ని బాండ్ పేపర్లు అన్నీ ఉన్నాయన్నమాట ఈ ఎమ్మెల్యే గోపిరెడ్డి స్టే కార్పొరేషన్ చైర్మన్ చేసిన అన్యాయాలు ఇవన్నీ కూడా మేము చూపిస్తా ఉన్నాం కావాలంటే ఉంటే ఎమ్మెల్యే గారిని చర్చగా రమ్మనమనండి ఇవన్నీ కూడా కలెక్టర్ గారికి హ్యాండ్ ఓవర్ చేశాము దమ్ముంటే వచ్చి చూసుకోమనండి కలెక్టర్ గారి దగ్గర ఆయన ఎటువంటి అవినీతి చేశాడు ఎటువంటి అన్యాయాలు చేశాడు ఇవన్నీ మేము బయట పెట్టడం జరిగింది అదేవిధంగా గుట్కా మీద కూడా మేము చెప్పడం జరిగింది ఎమ్మెల్యే గోపిరెడ్డి కనుసన్నల్లోనే మరి ఆ నగర్గే అడ్రోడ్ దగ్గర నాలుగు నుంచి ఐదు కోట్ల గుట్కాని పట్టుకోవడం జరిగింది ఆ పట్టుకున్న వ్యక్తి కూడా ఎమ్మెల్యే అనుచరుడు కావాలంటే నగర్గిల్ పోలీస్ స్టేషన్లో కేసు కూడా వేయడం జరిగింది అతని పేరు చెప్పడం కూడా అనవసరం ఇవాళ అతను అతను అనుచరుడు అదేవిధంగా మీరు ఇక్కడ అన్య అక్రమంగా బియ్యాన్ని పట్టుకోవడం జరిగింది వినుకొండ రోడ్లో దాదాపు రెండు వేల కింటాల్ బియ్యాన్ని పట్టుకోవడం జరిగింది అది పనికి ఆహార పథకం ఇది కిలో రూపాయ బియ్యం పేద ప్రజలు వాడుకున్న అక్రమ రేషన్ బియ్యాన్ని రవాణా చేస్తున్నారు వీటిని కూడా పట్టుకోవడం జరిగింది అతను కూడా ఇతను అనుచరుడు దాని మీద కూడా కేసు నమోదు అయ్యింది ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ మీరు కావాలంటే విజిలెన్స్ అడగండి ఈ విధంగా ఎన్నో ఆధారాలు మా దగ్గర ఉన్నాయి అదేవిధంగా గంజాయి కూడా నాలుగు నుంచి ఐదు కోట్ల గంజాయి నర్సాపుడి పట్టణంలో పట్టుకోవడం